Praise the Lord. యేసు ప్రభు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. మతోన్మాదులు క్రైస్తవ విశ్వాసులను, క్రైస్తవ పాస్టర్లను ప్రశ్నిస్తూ ఉంటే తిరిగి ప్రశ్నించలేక డిబేట్లని పెద్ద పెద్ద పాస్టర్లు చేస్తున్న వీడియోలు చూస్తూ విశ్వాసులు ఈరోజు చాలామంది సన్నగిలిపోతూ ఉన్నారు. దీని మీద ఎప్పటి నుంచో ఒక వీడియో చేద్దామన్న ఆలోచనతోటి ఇన్నాళ్ళు వెయిట్ చేశాను. ఇప్పటికైనా ఒక చిన్న వీడియో చేసి మీకు ఈ సందేశాన్ని అందించాలని ఆశపడుతూ ఈ చిన్న వీడియో వీడియో చేయడం జరుగుతూ ఉంది. దయచేసి ఆలోచించండి. మతోన్మాదులు కరుణాకర్ సుగ్గున కానీ, సోడాబుడ్డి కల్లోడు ప్రవీణ్ కానీ, లలిత్ కుమార్ కానీ, లేకుంటే ఇతరత్ర ఇతరత్ర వాళ్ళు కానీ ఎవరైనా సరే ఒకటే మాట్లాడతారు. వచ్చి బైబిల్ మీద బురద జల్లుతారు, అందులో అబద్ధమని, దాంట్లో బూతుందని ఇవన్నీ మాట్లాడతారు తప్ప ఎవడు పూర్తిగా బైబిల్ చదివినోడు కాదు. ఒకవేళ చదివినా తప్పు పట్టడం కోసమే మాట్లాడతారు కానీ దాంట్లో ఉన్న సత్యాన్ని మాత్రం వారు మాట్లాడరు. విశ్వాసులు క్రైస్తవులైన మీకు నేను ఒక మాట చెప్పాలనుకుంటూ ఉన్నాను. మిమ్మల్ని ఎవరైనా ఈ విధంగా ప్రశ్నిస్తే, ఎందుకంటే నాకు ఇలాంటి అనుభవాలు చాలా ఎదురయ్యాయి, నన్ను చాలామంది ప్రశ్నించారు కూడా. వారు నన్ను ప్రశ్నించినప్పుడు నేను తిరిగి అడిగిన ప్రశ్న ఒక్కటే నాకు అనిపించింది నా ఆలోచనతో నుంచి, మీరు కూడా ఇది అడగాలని నేను ఆశపడుతూ మీకు మీకు ఈ మాట చెప్పడం జరుగుతుంది. ఒకసారి ఆలోచించండి. యేసయ్య లాంటి దేవుడు ఎవరైనా ఉంటే వారి గ్రంథాలలో కానీ, వారి మతంలో కానీ, వారు పూజిస్తున్న వారిలో కానీ, వారు వెంబడిస్తున్న వారిలో కానీ, వారి ఇంటిలో కొలుస్తున్న వారిలో కానీ, వారి ఇలవేల్పు కానీ, వారి కులదైవం కానీ, ఎక్కడైనా సరే యేసయ్య లాంటి దేవుడు ఉంటే నేను హిందువుగా మారిపోతాను చూపించండి అని అడగండి. నేనైతే ఇలానే అడిగాను. ఎందుకంటే యేసయ్య లాంటి దేవుడు ఎక్కడా లేడు, ఇదే మన ధైర్యం. బైబిల్ వంటి పరిశుద్ధ గ్రంథం ఈ భూమి మీద మరొకటి లేదు, ఇది ఇంకా మన ధైర్యం. యేసులాగా పాపి కొరకు ప్రాణం పెట్టినవాడు లేడు. హిందూ మతంలో, హిందూ గ్రంథాలలో దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ అంటారు. అంటే మంచివాడు బ్రతకాలి, చెడ్డవాడిని చంపలేడు, దుష్టుడు కానివాడు కాని మనిషి కూడా లేడు. బైబిల్ మాత్రం ఏ చేసినా సరే ఆ పాపాన్ని కడగడం కోసం దేవుడే మనిషి రూపంలో దిగివచ్చి కలువరి శిలువ మీద తన ప్రాణాన్ని అర్పించాడు. ఇది సత్యం. ఎవరు నమ్మినా నమ్మకపోయినా, ఆ మతోన్మాదులు నమ్మినా నమ్మకపోయినా ఇదే సత్యం. దా రక్తంలోనే మనకి పాప క్షమాపణ, పాప ప్రక్షాళన కలిగింది. అటువంటి దేవుడు ఎవరైనా ఉంటే నేను హిందూ మతంలోకి మారతానడంలో తప్పు లేదు. యేసయ్య లాంటి దేవుడు ఎక్కడైనా ఉంటే, అటువంటి దేవుడు మీ గ్రంథాలలో ఉంటే, లేదు ఆయనకి సరి సమానమైన దేవుడు ఉంటే మేము హిందూ మతంలో మారతామని అడగండి. వారు చూపించలేరు. అటువంటి వాడు ఈ భూమి మీద కానీ పరలోకంలో కానీ ఇంకెవరూ లేరు. వారు నమ్ముతున్న వారిలో అస్సలు లేరు. ఇది సత్యం. మనం ధైర్యంగా ఈ మాట అడగవచ్చు. మనం ఈ మాట అడిగితే వారు వెంటనే పారిపోవడంలో ఆశ్చర్యం లేదు. ఆయనకి సరి సాటి అయిన వాడు ఎవడూ లేడు. ఎందుకంటే ఆయనలాగా పుట్టు గ్రుడ్డి వానికి కన్నులు ఇచ్చిన వాడు లేడు.
ఆయనలాగా చనిపోయిన వారిని సమాధిలో నుంచి బయటికి తీసుకొచ్చిన వాడు లేడు. ఆయనలాగా ఒక మాటతోటి స్వస్థపరిచిన వాడు లేడు. ఆయనలాగా ప్రేమించిన దేవుడు ఎవడును ఈ భూమి మీద లేడు. ఇంత ప్రేమ కలిగిన దేవుడు ఎవడైనా ఉన్నాడు అంటే అది మనం నమ్మిన యేసయ్య మాత్రమే. దయచేసి మిమ్మల్ని ఎవరైనా మీ దగ్గరికి వచ్చి ఇలా ప్రశ్నిస్తే, ఒకవేళ మతోన్మాదుల దాడులు, వారి ఆగడాలు, వారి దోషములు ఎక్కువైపోయాయి ఈ రోజుల్లో, ఈ మాట అడగండి. వారు పారిపోకపోతే అప్పుడు ఆలోచించండి. యేసు లాంటి దేవుణ్ణి మాకు చూపించండి, అవసరమైతే మేము మేము ఇలా మారిపోతామని చెప్పి చెప్పండి. నేను నిజంగా సత్యంగా చెప్పగలను ఈ మాట, యేసయ్య వంటి దేవుడు ఈ భూమి మీద ఎవ్వరూ లేరు. ధైర్యముగా వారిని ఈ ప్రశ్న మనం వేయొచ్చు. దేవుడు మీకు అట్టి కృప అనుగ్రహించును గాక. ఆమేన్.